ఈ నెల ఇరవై ఏడున మనకు అతిపెద్ద amavasya రాబోతుంది. ఇదేంటంటే ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. అంటే వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే రెండు నిమిషాల్లో మీ దరిద్రం పోతుంది. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయండి. కాబట్టి వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పడేసుకోండి. ఇలా పడేయటం వల్ల అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలతో మీ జీవితం మారిపోతుంది. మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి వేప చెట్టు దగ్గర ఇది పడేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది మనం చూడొచ్చు అనమాట. అలానే amavasya అనేది ఏంటంటే ఆదివారంతో కూడి రావటం చాలా విశేషం. amavasya రోజున మనం ఏ పని చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అమావాస్యకు పెట్టింది పేరే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఆ రోజు చేసుకునే పరిహారాలకు తప్పనిసరిగా ఫలితం పొందొచ్చని మనకు పూర్వీకులు కూడా చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా వేద పండితులు కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ amavasya రోజండి మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ దరిద్రాలు తొలగించుకోవాలన్నా, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి అంటే మీ జీవితం మారాలంటే మీరు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఆచరించుకోండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే అందరికీ కూడా అండి జీవితం అన్న తర్వాత దరిద్రాలు, కష్టాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక amavasya రోజు అండి చెడుని తీసేసుకోవటానికి మంచిని తెచ్చిపెట్టుకునే రోజని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా amavasya ఆదివారంతో రావటం చాలా విశేషమని కూడా చెప్పొచ్చు. amavasya రోజున ఏంటంటే కొన్ని విధి విధానాలను ఆచరించటం వల్ల, కొన్ని పరిహారాలను మనం చేసుకోవటం వల్ల మనకు జన్మల పాపాలు కూడా పోతాయన్నమాట. ప్రతి నెలలో amavasya వస్తుంది కానీ దేని శక్తి దానికి ఉంటుంది. అలానే కాకుండా మనం ముఖ్యంగా గమనించుకున్నట్టయితే amavasya ప్రతి నెల కూడా అండి అద్భుత శక్తులతో కూడి వస్తుందన్నమాట. అద్భుత శక్తులతో ఏంటంటే కనుక amavasya రావటం జరుగుతుంది. కాబట్టి amavasya రోజున మనము ఈ విధంగా పనులు చేసినా పరిహారం చేసుకున్నా మాత్రం ఫలితాలు అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు amavasya రోజు ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. చాలామందికి amavasya అంటే భయం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక amavasya రోజు అండి నిమ్మకాయని దగ్గర పెట్టుకోండి. నిమ్మకాయ దగ్గర పెట్టుకోవడం వల్ల భయము, ఆందోళన, అలానే కాకుండా తెలియకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడతారు. అలానే కాకుండా amavasya రోజున జుట్టు కత్తిరించటం, అలానే గోర్లను కత్తిరించుకోవటం, అంటే నల్లటి వస్త్రాలు ధరించటం ఇలాంటివి చేయకూడదు. ఇవేంటంటే మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టేటివి అనమాట. చాలామంది ఆదివారం కదా షేవింగ్ చేయించుకుంటాం, అలానే కటింగ్ చేయించుకుంటాం అంటే కనుక ఈ రోజు చేయించుకోకుండా ఈ రోజు ఆగి మిగతా రోజుల్లో చేయించుకోండి. అంటే తెల్లారి చేయించుకోండి సోమవారం, ఏం కాదు, కానీ ఆదివారం మాత్రం చేసుకోకండి. ఇక అలానే మీరు అంటే ఈ amavasya రోజు దూర ప్రయాణాలు చేయటం మంచిది కాదండి. కొంతమందికి ప్రయాణాలు కలిసి వస్తాయి, కొంతమందికి కలిసి రావు, చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయన్నమాట. అందుకే ఇలా ప్రయాణాలు చేయటం మీరు ఆపుకుంటే చాలా మంచిది. ఏదో వెళ్ళాలి ఎమర్జెన్సీ అంటేనే వెళ్ళండి, లేకపోతే ప్రయాణాలు అయితే చేయకండి. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే కనుక చూసుకోండి, అది ఇది పడేస్తూ ఉంటారు కాబట్టి చూసుకోవటం. అలానే కాకుండా amavasya రోజు కొంచెం మనం సాయంత్రం సంధ్యా సమయమైనాక పిల్లల్ని బయటికి తీయకుండా ఉంచటం ఇలాంటివి చేసుకుంటే మనకే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే ఏంటంటే కనుక మనము ముఖ్యంగా గమనించుకున్నట్టయితే ఇలాంటి చిన్న చిన్న నియమాలండి, ఇవి ఎవరు చెప్పరు.
కాకపోతే ఏంటంటే కనుక మనకు తెలుసుంటాయి, కానీ కొన్నిసార్లు ఏంటంటే కనుక మన ద్వారా కూడా తప్పు జరుగుతుంది, మనకి ఇబ్బంది అనేది కలుగుతుంది. amavasya రోజున ఏదైనా గాలి రూపంలో తగిలినా లేదంటే కనుక ఏదైనా దుష్టశక్తుల ప్రభావం ఏదైనా మనపై ఆవహించినా సరేనండి, మనం చాలా ఇబ్బంది పడాల్సిన అంటే సిచ్యువేషన్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే amavasya రోజు తాకితే పోదండి. సామాన్యంగా అయితే amavasya రోజు ఏదైనా తాకితే మనకు తొందరగా వదిలిపోదనమాట. అందుకే amavasya రోజు తగు జాగ్రత్తలు తీసుకుంటే మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మనం చెడుని తీసేసుకుంటున్నాం, అలానే కాకుండా మనం చెడుని తెచ్చిపెట్టుకుంటలేం కదా. అందుకే మీరు జాగ్రత్తలు పాటించాలన్నమాట. amavasya అందరూ కూడా ఏంటంటే కనుక ఇంటిల్లి పాదండి స్నానం చేయాలి. ఉదయం సాయంత్రం స్నానం చేస్తే చాలా మంచిది. కుదరకపోతే ఇంటిల్లి పాది కూడా అండి ఒక పూటనైనా సరే స్నానం చేయాలి. కానీ రాళ్ళ ఉప్పుని కలుపుకొని చేయాలి. ఇప్పుడు వచ్చే amavasya అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది కాబట్టి ఆదివారం రోజున వస్తుంది. కావున ముఖ్యంగా ఏంటంటే స్నానం చేసేటప్పుడు పిల్లల నుంచి పెద్దవారి వరకు ఇంట్లో అందరూ కూడా ఏంటంటే రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని చేయాలి. అదేనండి గల్లులుప్పు రాక్ సాల్ట్ అంటాం కదా, అదేంటంటే నెగిటివ్ని తీసేస్తుంది, మనపై ఉండే చెడుని తొలగించి మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి రాళ్ళ ఉప్పు ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పుని వేసుకొని స్నానం చేయండి. ఉప్పుతో పాటు రెండు మూడు వేపాకు రెబ్బలు వేసుకుని చేసినా చాలా మంచిదనమాట. అలా చేస్తే మనకేంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుందనమాట. ఇక ఆ తర్వాత amavasya రోజున లక్ష్మీదేవిని పూజించాలండి. చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే గనక amavasya రోజు అమ్మవారికి ఆవునేతి దీపం పెడితే చాలా మంచిదనమాట. ఎందుకంటే గనక అమ్మవారికి ఆవునేతి దీపం పెట్టడం వల్ల ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చాలా వరకు కూడా కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ రోజు ముఖ్యంగా మనం ఏంటంటే గనక ఈ విధంగా అండి పరిహారం చేసుకున్నా, ఈ విధంగా ఏంటంటే గనక లక్ష్మీదేవికి దీపం పెట్టినా సరేనండి ఆ తల్లి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుందన్నమాట. ఇదేంటంటే డబ్బుండే వాళ్ళ సీక్రెట్. అలానే కాకుండా సాధువులు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే amavasya రోజు అండి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే అతీత శక్తి ఉంటుంది. amavasya అమ్మవారికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఆవునేతితో దీపం పెట్టిన తర్వాత ఐదు లక్ష్మీ గవ్వల్ని తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని వాటిని ఏంటంటే కనుక వస్త్రంలో కట్టి బీరువాలో పెడితే మన సుడి తిరిగిపోతుందన్నమాట. వృధా ఖర్చులు ఉంటాయి, చీటికి మాటికి వృధా ఖర్చులు జరుగుతూనే ఉంటాయి. వృధా ఖర్చుల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. వృధా ఖర్చులు ఎందుకు అవుతున్నాయో కూడా తెలియదు కదా. అలాంటి వాళ్లకు ఖర్చులు అనేవి తగ్గుతాయి. అలా తగ్గటంతో పాటు సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇది వందలో తొంభై తొమ్మిది శాతం మంది అంటే ఈ పరిహారాన్ని ఆచరిస్తారు. ఒకవేళ మీకు తెలియదు, మేము చేసుకోలేదంటే కనుక ఒకసారి ఆచరించుకోండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఈ విధంగా ప్రయత్నించండి. amavasya రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. ఇంట్లోకి ఏంటంటే కనుక ముఖ్యంగా నల్లటి అంటే ఇలాంటి పదార్థాలను కొని తెచ్చుకోకూడదు. ఈ రోజు ఉప్పు కొంటే చాలా అదృష్టం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజున ఏంటంటేనండి ముఖ్యంగా దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. కాకి కనబడ్డా మనం ఆహారం పెట్టడం, కుక్కకు ఆహారం పెట్టుకోవడం చేస్తే మాత్రం మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరు ఉండరని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు అంటే ప్రయత్నించుకోండి. amavasya అనేది ఏంటంటే సామాన్యంగా అండి అతీత శక్తితో కూడి వస్తుందన్నమాట. ప్రతి నెలలో మనం చెప్పాం కదా amavasya వస్తుంది కదా, దేని శక్తి దానికి ఉంటుంది. ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఒక్కొక్క amavasya ఒక్కొక్క శక్తితో కూడి వస్తుందన్నమాట.
అందుకే మీకు దరిద్రాలు పోవాలన్నా, మీ జీవితం మారాలన్నా, మీ జీవితంలో అంటే ఏదైనా కోరికలు ఉన్నాయన్నా సరేనండి, తీరాలన్నా సరే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం వల్ల ఏంటంటే గనక మీకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. వేప చెట్టు దగ్గరికి ఏంటంటే గనక మీరు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఖచ్చితంగా అండి గుర్తు పెట్టుకోండి, బండ గుర్తు అనమాట. ఒంటి స్నానమైనా సరే చేసుకోవాలి. స్నానం చెయ్యకుండా ఈ పరిహారం చేస్తే మీకు ఫలితం అయితే రాదు. కాబట్టి స్నానం చెయ్యండి. చేసిన తర్వాత మీకుండే ఇబ్బంది తొలగించుకోవాలంటే ఒక కొబ్బరికాయని తీసుకొని దానిపైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు కానీ ఓం గుర్తు కానీ వెయ్యండి. రెండు గుర్తులు ఒకటే. రెండు గుర్తులు కూడా ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి ఈ రెండు గుర్తులలో మీరు ఏది వేసుకున్నా కానీ పర్వాలేదండి. ఇలా ఓం గుర్తు కానీ స్వస్తిక్ గుర్తు కానీ ఏదైనా సరే వేయండి, కానీ కుంకుమతో వేయండి. కొబ్బరికాయ మీద ఇలా పీచు తీసేసి పిలక ఉంచండి. అంటే కొబ్బరికాయ పిలక జుట్టు అంటాం కదా, అది ఉంచండి. అలా ఉంచిన తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసి వేప చెట్టు ఏంటంటే దేవతా వృక్షం, దైవానుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. వేప చెట్టు అతీత శక్తివంతమైనది. అమావాస్యలో ఏర్పడే కొన్ని అతేంద్రియ శక్తులు వేప చెట్టు తీసేసుకుంటుందన్నమాట. అంతటి పవర్ ఈ వేప చెట్టుకు ఉంటుంది. అందుకే వేప చెట్టు దగ్గర చాలామంది కూడా అండి పరిహారాలు చేయండి, చేస్తే మంచిది, ఫలితాలు ఉంటాయని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మనకు కూడా మంచి జరుగుతుంది కదండి, చెడు జరగదు, చెడు పోతుంది, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే వేప చెట్టు దగ్గర మీరు ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తీసుకొని అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత దానిపైన మీరు ఇంటికి దగ్గర నుంచైనా సరేనండి కొంచెం కుంకుమని తీసుకొని అందులో నీళ్లు పోయండి. రెండు మూడు చుక్కలు నీళ్లు పోసి చిటికెడంత కుంకుమ తీసుకొని చక్కగా కలిపి ఉంగరపు వేలుతో దానిపైన ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు కానీ వేసుకొని అక్కడికి వెళ్ళేసి మీరు ఏం చేయండి అంటే కనుక తల చుట్టూదా మూడు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని గట్టిగా పగలగొట్టండి. ఎంత గట్టిగా పగలగొట్టండి అంటే కనుక ఆ కొబ్బరికాయ అంతా కూడా చిత్తు చిత్తు అయిపోవాలన్నమాట. అలా పగలగొట్టండి. అలా పగలగొడితే ఏమవుతుందంటే కనుక మీ దరిద్రం ఆ రోజుతో ఇంకా వెళ్ళిపోతుంది. మీ జీవితంలో నుంచి మీ దరిద్రం పోతుంది, మీ జాతకం మారుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీరు ఏంటంటే కనుక బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటారండి. అంటే మీకు మీరే ఏంటంటే కనుక పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేసుకుంటారు. ఇదే పరిహారం మనకి ఏదైనా చెడు జరిగితే, మనకి ఏదైనా దరి దరిద్రం అనేది చెప్పేం రాదండి. మనం చేసే కొన్ని పనుల వల్ల దరిద్రం అనేది మన జీవితంలోకి ఎంటర్ అవుతుంది. ఎలా అంటే కనుక మనం కొన్ని కావాలని ఏం చేయరండి, అన్నీ కూడా ఏంటంటే కనుక మన జీవితాన్ని మనం ఎప్పుడు కూడా పాడు చేసుకోం. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే మన లైఫ్ అనేది పాడైపోతూ ఉంటుందన్నమాట. పాడైపోవటం, ఇబ్బంది పడిపోవటం, దరిద్రం పట్టి పీడించటం, తలరాత బాలేకపోవటం, జాతక సమస్యలు ఉండటం, ఇలాంటివి ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడటానికి amavasya ప్రతి నెలలో వస్తూ ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. అందుకే amavasya వచ్చినప్పుడు ఏంటంటే కనుక దానికి తగ్గట్టుగా మనం పరిహారం చేసుకుంటేనే కదా ఫలితం ఉంటుంది. దానికి తగ్గ పరిహారం అయితే మాత్రం ఈ కొబ్బరికాయ పరిహారం అని చెప్పొచ్చు. కొబ్బరికాయని తీసుకున్నామా, తల చుట్టూ మూడు సార్లు తిప్పామా, అక్కడ ఏంటంటే కనుక చిత్తు చిత్తుగా దాన్ని పగలగొట్టాలి. ఎందుకండి అంత పగలగొట్టాలంటే కనుక అంత పగలగొడితేనే మన దరిద్రం అనేది వెళ్ళిపోతుంది. ఏడేళ్ల దరిద్రం కానీ పన్నెండేళ్ల దరిద్రం కానీ మన నుంచి దూరంగా వెళ్ళిపోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అలానే మన మీద ఏదైనా సరేనండి దిష్టి దోషం ఉంటే అది కూడా పోతుంది. చెడుగాలి ప్రయోగాలు ఏవైనా ఉంటే కూడా అవి కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తీర్చేసుకోండి. మీ ఇబ్బంది నుంచి మీరు ఏంటంటే కనుక ఈజీగా బయటపడతారు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా మంది కూడా చేస్తారు. ఇప్పుడు పిల్లలకు కూడా ఏదైనా చెడు జరిగితే కొబ్బరికాయను మూడు సార్లు తిప్పి వేప చెట్టు దగ్గర కొడితే చాలా మంచిదనమాట. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవతా వృక్షాలంటే గనక దేవుడు లేకుండా ఉండాలండి. మనం ఏంటంటే వేప చెట్ల దగ్గర కొన్ని దగ్గరలో చూస్తూ ఉంటాము, అంటే అక్కడ దేవతలు కొలువై ఉంటారు, దేవుళ్ళు ఉంటారు, అక్కడ పూజలు చేస్తారు కదా, అలాంటి దగ్గర చేయకండి, మళ్ళీ మనకే పాపం తాకుతుంది. అందుకే మీరు ఏంటంటే అక్కడ వేప చెట్టు దగ్గర మీరు గమనించుకోండి, అక్కడ గుళ్ళు లేకుండా అక్కడ ఏంటంటే కనుక ఏవి కూడా అండి ప్రతిమలు ఇలాంటివి లేని దగ్గర చేసుకోండి. అలాంటప్పుడే ఫలితం ఉంటుంది. మన ఇంట్లో ఉందనుకోండి అక్కడే చెయ్యకండి. అలా చేస్తే కూడా మనకేం పెద్దగా అంటే రిజల్ట్ అనేది రాదు. మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా, అంటే దూరం అంటే కనుక మరీ కిలోల కొద్ది కాదు, మీ చుట్టుపక్కల ఇక్కడ మనకు ఎవరు ఉండరు, జనావాస తక్కువగా ఉంటారనుకుంటారు కదా, అలాంటి ప్రదేశంలో చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా చేయొచ్చు, కాకపోతే ఏంటంటే కనుక ఉదయం కంటే సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి పరిహారాలు మనం ఎప్పుడు కూడా చెప్తామండి, సాయంత్రం పూట చేయండి. సాయంత్రం పూట చేస్తేనే అధికంగా ఫలితం ఉంటుంది. ఉదయం మన దగ్గరికి ఏది రాదండి, మనని ఏది ఇబ్బంది పెట్టదు. అది దరిద్రం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకేంటంటే అంతా కూడా సాయంత్రం నుంచే ప్రారంభమవుతుంది, సాయంత్రం నుంచే ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంది మళ్ళీ మన దగ్గరికి రాకుండా దూరంగా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే సాయంత్రం పూట చేయాలి. దిష్టికి సంబంధించినవి, దోషాలకు సంబంధించినవి, దరిద్రాలకు సంబంధించినవి సాయంత్రం పూట చేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సాయంత్రం అంటే ఇప్పుడు మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఏంటంటే కనుక ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి మొదలుకొని amavasya రోజు తిథి ఆదివారం తిథికి మనము తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అంతకు తర్వాత చేయకూడదంటే చేసుకోవచ్చు, కానీ ఫలితం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ సమయాలలో చేసుకుంటే ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం మన కళ్ళతో చూసుకోగలుగుతాం, అంతేనండి, ఇంకంతకు మించి ఏం లేదనమాట. కాబట్టి కొబ్బరికాయ పరిహారం చేసుకుంటే మీ యొక్క జీవితం అనేది మారిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. రెండు నిమిషాల్లోనే మీ దరిద్రం అనేది మీ నుంచి వెళ్ళిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, మీకుండే ఇబ్బంది తొలగించుకోండి. ఇలా ఏంటంటే చాలామంది కూడా ఇది ఆచరిస్తారు. అన్న అందరికీ బయటికి చెప్పరు కదండి. మనం కూడా ఏంటంటే కనుక ఎవరికి చెప్పుకోకుండానే చేసుకోవాలి. నలుగురికి చెప్పి చేసుకోవటం వల్ల లాభం ఏముండదు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఏదైనా చిన్నపాటి గొడవ అయినప్పుడు మీరు ఇలా చేశారు కాబట్టి బాగుపడ్డారు అంటారండి. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది, మీకే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీ కోరికల్ని తీర్చుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇది కూడా వేప చెట్టు దగ్గర చేయండి. ఇదేంటంటే కనుక దేవతా వృక్షాలు ఉండే దగ్గర కూడా చేయొచ్చు, ఏం కాదు. మీ దగ్గరలో అంటే అక్కడ వేప చెట్టు దగ్గర గుళ్ళు ఉన్నాయండి, అలా చేయొచ్చండి అంటే చేయండి. ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు ఉంటుంది కదా, అక్కడికి మీరు చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. అంటే తీసుకుని అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మన కోరికండి, మానవులు అన్న తర్వాత కోరికలు అనేవండి చాలా ఉంటూ ఉంటాయి. మన కోరికలు తీరనేవి తీరవన్నమాట. మన కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎలాగైనా సరే ఏంటంటే కనుక కోరికను తీర్చుకోవాలనుకుంటాం. అయినప్పటికీ కూడా కోరిక ఏంటంటే కనుక తీరదు కదా. తీరని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఇది చేసుకోండి. దీనికంటూ సమయం ఏమీ లేదు, ఏ సమయంలో చేసుకున్న ఫలితం ఉంటుంది. ఇలా దేవతా వృక్షాలు ఉన్న దగ్గర కూడా అంటే మనము వేప చెట్టు దగ్గర గుళ్ళున్నా సరే అక్కడ కూడా చేయండి, ఏం కాదు, మంచి ఫలితమే మీరు పొందుతారు, దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అక్కడికి చిన్నపాటి బెల్లం ముక్కని తీసుకుని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ కోరిక ఉంటుంది కదండి, మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అది చెప్పుకొని ఏం చేయండి అంటే కనుక ఆ బెల్లాన్ని అక్కడ పెట్టండి. మీరు అంటే ఒక రెండు మూడు కోరికలు కోరాలి, అంతకు మించి పెద్దగా మీరు కోరికలు కోరితే ఏంటంటే కనుక అవి పనిచేయవు. ఎందుకంటే దానికి శక్తి ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఒక మూడు కోరికలు, అలా మీకు జరిగే మూడు కోరికలు ఇవి జరగాలి ఖచ్చితంగా, ఇవి మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అనుకున్న కోరికలు మాత్రం కోరుకోండి. అలా కోరుకుని ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పెట్టండి. పెట్టేటప్పుడు నమస్కారం చేసుకోవాలి. మన అవసరం కోసం చేస్తున్నామండి, వేరే వాళ్ళ అవసరం కోసం చేస్తలేం కాబట్టి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకొని ఏంటంటే కనుక బెల్లాన్ని అక్కడ పెట్టేసి వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా ఏంటంటే కనుక ఇక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత మూగజీవాలు నార్మల్గా క్రిమి కీటకాలతో పాటు ఎన్నో సూక్ష్మజీవులు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక చీమలు ఇలాంటివి మూగజీవాలు ఉంటూ ఉంటాయన్నమాట. బెల్లాన్ని పొడి పొడిగా చేసి కూడా మనం పడేసుకోవచ్చు, లేదంటే కనుక అలా గడ్డ బెల్లాన్ని తీసేసుకుని అక్కడ పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అంటే నమస్కారం చేసుకోవాలి. అమ్మా నమస్కారం తల్లి, మా కోరిక ఇది ఉందమ్మా, ఇది తీర్చు తల్లి అనేసి మనం పెట్టుకోవాలన్నమాట. ఈ కోరిక ముందుగానే చేతిలో పట్టుకుని బెల్లాన్ని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అక్కడ పెట్టేసి వదిలేసి ఇంకా వచ్చేస్తే ఖచ్చితంగా కోరిక తీరుతుంది, కుబేరులం అయిపోతాము. అలానే దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో ఏంటంటే కనుక ఎల్లప్పుడూ కూడా అండి మనము సుఖ సంతోషాలతో పాటు మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. కోరికల్ని తీర్చుకోవడానికి, దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టుకొని మనం ఏంటంటే కనుక అదృష్టవంతులుగా మారటానికి ఏంటంటే కనుక amavasya పనిచేస్తుందని చెప్పొచ్చు. అమావాస్యే కదా, amavasya వల్ల ఏం జరుగుతుంది, amavasya వల్ల ఏ ఉపయోగం అనుకోకండి. amavasya కొందరి జీవితాన్ని మారుస్తుంది. amavasya ఏంటంటే కనుక మునులు ఋషులు చేయలేని కొన్ని పనులు, తాంత్రిక పరిహారాలు, కొన్ని పనులు ఏంటంటే కనుక amavasya చేస్తుందండి. చాలా మందికి తెలియని విషయం అండి. కాబట్టి ఏంటంటే కనుక మరి మీరు ఈ amavasya రోజున ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. మీరు ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం అయితే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారని కూడా మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి.